మీరు తూముందా? తూము ఆడుంటే తూము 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 కావాలి.
ఇది కుంట. పరకాల ప్రభాకర్ మొత్తం ఇగో ఇట్లా మొత్తం మడికట్లు కట్టేసి ఇట్లా ఇగో ఇట్లా మొత్తం కుంట దున్నేసి కబ్జా చేసుకోండు. ఇగో ఇట్లా కట్ట మొత్తం ఇట్లా పలగాజీరేసేసిండు మొత్తం. ఇది కొత్త కుంట అంటారు. ఇగో మొత్తం ఇగో ఇట్లా మొత్తం కట్ట మొత్తం ఇట్లా మొత్తం కబ్జా చేసేసిండు. ఇది కట్ట. ఈ కుంట మినిమం ఒక ఇరవై ఎకరాలు ఉంటది. ఇరవై ఎకరాల కుంట మొత్తం ఇగో ఖాళీ మామూలుగా గింతే ఉంది.
హలో, అన్ని అన్ని లేవు.
లేవు మరి. తీసుకో. తీసుకున్నా. ఆ? ఎవరు? నువ్వు?